ఇక అసెంబ్లీలో నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర రెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ అలవిగాని హామీ ఇచ్చిందని ప్రజలపై భారాన్ని మోపితే సహించేది లేదని హెచ్చరించారు కాంగ్రెస్ ఆరు గ్యారెంట్లను అమలు చేయకపోతే ప్రజా క్షేత్రంలో నిలదీస్తామని తెలిపారు మీరు ఇవాళటువంటి అన్ని హామీలు కూడా ఖచ్చితంగా నిలవేర్చే వరకు మేము ప్రజా గొంతుగా నిలబడతామని మరొకసారి తెలియజేసుకుంటూ అంతర్గాల అధ్యక్ష వీటితో పాటు ఇంకా చాలా ప్రజా సమస్యలు కూడా ఉన్నాయి అధ్యక్ష ప్రజా సమస్యలను విస్మరించి ఒకవైపు రైతుల సమస్యలు ఉన్నాయి రైతులది ప్యాడీ ప్రిక్రూట్మెంట్ జరుగుతూ ఉన్నది అధ్యక్ష రైతుల ప్యాడీ ప్రిక్రూట్మెంట్ జరుగుతున్న జరుగుతున్న దీంట్లో మరి ఐదు వందల రూపాయలు బోనస్ గెలిచిన వెంటనే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి మరి ఇప్పుడు గెలిచి దాదాపు రెండు మూడు వారాలు అయితే మూడో తారీఖు మీరు గెలిచారు మరి ఈ రోజుకి మూడు వారాలు అవుతున్నది ఉన్నది మరి ఐదు వందల రూపాయలు బోనస్ ఎప్పటికల్లా ఇస్తారు మరి ఇప్పటికీ దాని గురించి క్లారిటీ లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను చేస్తే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరింత మరింత క్షీణించిపోతుందని చెప్పేసి వారు చెప్పారు అధ్యక్ష ఇప్పుడున్న పరిస్థితిలోనే బయటపడడం కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు మళ్ళా కొత్తగా అప్పులు తీసుకుంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఇంకా క్షీణిస్తుందని చెప్పేసి వారే చెప్పినట్టుగా పేపర్లు చూసాం అధ్యక్ష మరి వారు అడ్వైజ్ తీసుకోవడానికి పిలిచినటువంటి వారే ఈ రకంగా మాట్లాడినంటే మరి మీరు ఎక్కడ కూడా మీ మేనిఫెస్టోలో కొత్తగా అప్పులు తెస్తామని చెప్పలే ఏ రకంగా సమర్పి సమర్పించుకుంటా సమర్ సమకూర్చుకుంటామో చెప్పలే కానీ ఈ సంక్షేమ కార్యక్రమాల్ని మాత్రం పూర్తిగా మేము నెరవేరుస్తామని మాత్రం చెప్పారు భారతీయ జనతా పార్టీ ఊరుకున్న సమస్య లేదు ప్రజా గొత్తుగా మేము నిలదీస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష మూడున్నర కోట్ల ప్రజలు మన వైపు చూస్తా ఉన్నారు అధ్యక్ష సభ వైపు చూస్తా ఉన్నారు సభలో జరిగే చర్చని చూస్తా ఉన్నారు అధ్యక్ష ఖచ్చితంగా ఇక్కడ జరిగేటువంటి చర్చ ఒక అందరికి ఉపయోగపడే చర్చగా మారాలి దీనికి కావాల్సినటువంటి దీనికి కావాల్సినటువంటి ఏ అంశమైనా కూడా మీరు పారదర్శకతో ఏ రకంగా ఈ సమస్యను పరిష్కారం చేస్తారో ఏ రకంగా ఈ సమస్య పరిష్కారానికి ఈ పరిష్కారానికి మీ దగ్గర ఉన్నటువంటి ప్లాన్ ఏందో మీ దగ్గర ఉన్నటువంటి ప్రణాళిక ఏందో చెప్పకుండా కేవలం చేస్తాం చూస్తామంటే కుదరదు అధ్యక్ష ఖచ్చితంగా సభకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తాను అధ్యక్ష ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు టు తెలుగు తెలుగు న్యూస్ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్